Hello friends, welcome back to iSmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే మహాశివరాత్రి special గా sweet recipe చేస్తున్నామండి. సో శివరాత్రి రోజు ఆల్మోస్ట్ అందరూ ఉపవాసాలే ఉంటారు కదండి. సో ఉపవాసాలు ఉన్న వాళ్ళకి నీరసించిపోకుండా ఈ sweet special గా నార్త్ karnataka వాళ్ళు చేస్తారండి. సో ఇదే హురిగదలే తంబిట్టు అనే sweet అన్నమాట. ఇది శివుడికి ఎంతో ఇష్టమైన sweet కూడా అండి.
సో ఈ prasadham శివరాత్రి రోజే ప్రిపేర్ చేస్తారండి. సో ఇది మనం గుళ్ళో కూడా తీసుకెళ్లి ప్రసాదంగా పెట్టవచ్చు. అండ్ ఉపవాసం ఉంటారు కదా, శరీరం నీరసించిపోకుండా తిన్న వెంటనే శక్తినిచ్చేలాంటి sweet అండి ఇది.
సో ఈ శివరాత్రి నాడు మీరు తప్పక ఈ recipe ని ట్రై చేసి ఉపవాసం వేళ ఆస్వాదించాలని కోరుకుంటున్నానండి. ఈ శివరాత్రి వేళ ఈ ప్రసాదాన్ని ఆ దేవదేవుడికి పెట్టి సో ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కోరుకుంటున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇప్పుడు ఒక మందంపాటి కడాయిని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. అదేనండి పుట్నాలు అని కూడా అంటారు కొంతమంది. ఈ శనగపప్పు వేసిన తర్వాత ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో గ్యాస్ని మీరు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మాత్రమే ఈ పుట్నాలని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇది ఫ్రై అవ్వడానికి ఒక 5 to 6 minutes పడుతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలన్నమాట. సో అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకోవాలి.
సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత వీటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా శనగపప్పు మొత్తం మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత దీంతో పాటు మనం 6 లేదా 7 యాలకులు తీసుకోవాలండి. దీంట్లోనే వేసేసి ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకోవాలన్నమాట. సో ఈ మిక్సీకి ఎలా పట్టుకోవాలంటే ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తు పట్టుకోండి. ఎక్కువ బాగా నున్నగా వచ్చేలాగా పట్టుకోవాలి. ఎంతవరకు మీకు నున్నగా పట్టుకోవడానికి వీలవుతుందో అంతవరకు మీరు ఈ ఫైన్ పౌడర్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి.
ఇలా ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని మనం జల్లించుకోవాలండి. సో ఎందుకు జల్లించుకోవాలంటే సో మన sweet మరీ సాఫ్ట్గా రావడానికి ఇది యూజ్ అవుతుందన్నమాట.
అందుకని ఇక్కడ మీరు ఖచ్చితంగా పాటించాల్సిన స్టెప్లో ఇది ఒకటి. సో ఇది స్కిప్ చేయకుండా జల్లించుకోవాలన్నమాట. సో ఇలా జల్లించిన తర్వాత ఇలా జల్లించుకుని పక్కన పెట్టేసుకుందాం ఈ పౌడర్ని. సో తర్వాత ఒక మందంపాటి కడాయిని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఈ కప్తో 2 కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి. సో ఇదే ఎగ్జాక్ట్ కొలత అనమాట. సో ఇప్పుడు 2 కప్పుల బెల్లంలోకి 1 కప్పు నీళ్లు పోస్తే సరిపోతుందన్నమాట. ఇలా పోసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలండి. సో బెల్లం కరిగిపోయేంత వరకు మాత్రమే మనం కరిగించుకోవాలండి. సో ఇక్కడ బెల్లం మాత్రమే కరిగితే సరిపోతుంది.
పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారడానికి పక్కన పెట్టేద్దాం. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పుడే తెచ్చిన fresh టెంకాయ, పచ్చి టెంకాయ ఒకటి తీసుకొని నేను కొట్టి ఆ వాటర్ కూడా లాస్ట్లో యూస్ చేస్తామండి. ఎక్కడ యూస్ చేస్తామో మళ్ళీ మాట్లాడుకుందాం. సో చూస్తున్నారు కదా, అప్పటికప్పుడు తెచ్చిన fresh టెంకాయ అనమాట. పచ్చి కొబ్బరిని ఇప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఇందులో నుంచి పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇక్కడ 2 కప్పుల పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. సో ఇలా ఈ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోండి, ఎందుకంటే మిక్సీలో మరీ పెద్దగా వేస్తే కొన్ని మిక్సీలు నున్నగా అవ్వవు కదా. సో తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకుని నున్నగా వచ్చేలాగా కొబ్బరిని మనం కొట్టుకోవాలి మిక్సీలో. సో ఇలాగా వచ్చిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో మనం ఆల్రెడీ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో పుట్నాల పౌడర్, ఇదే అండి శనగపప్పు పౌడర్. సో ఆ పౌడర్లో ఈ పచ్చి కొబ్బరిని వేసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పౌడర్లో, శనగపప్పు పౌడర్లో ఈ పచ్చి కొబ్బరి బాగా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు మన కొబ్బరి బాగా కలిసిపోయింది కదా ఈ పిండిలో. సో ఇలా కలుపుకోవాలన్నమాట. సో తర్వాత మనం బాగా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం. సో ఈ బెల్లం పాకం ఇలా కొద్ది కొద్దిగా ఒక సిప్ వైజ్ పోసుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. చూసారా, ఇక్కడ నేను కొద్దిగా మాత్రమే పోసాను. సో ఇలా కలుపుకుంటే మనకు కన్సిస్టెన్సీ తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అంతా ఒకేసారి పోసుకున్నారనుకోండి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ టిప్ మాత్రం మీరు ఖచ్చితంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి. అప్పుడే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మన లడ్లు వస్తాయన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. సో ఇప్పుడు పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది కదండి. ఇప్పుడు మరి కొద్దిగా పోసుకుందాం. సో ఇలా కొద్దిగా పోసిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ఇది సరిపోతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఈవెన్ గా బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలిపే కొద్దీ ఇది మనకి ఇలా ఒక ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. సో మనం లడ్లు చేసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీలో వస్తుందో ఆ కన్సిస్టెన్సీలో వస్తుందండి. సో ఇలాగా చాలా చక్కగా వచ్చింది. సో మీరు ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. సో తర్వాత ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఈ లడ్డులను చేసుకోవాలన్నమాట. బందర్ లడ్లు మాదిరిగా ఆ షేప్ చేసుకోవాలన్నమాట గుండ్రంగా. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా మీకు ఏ సైజ్ అయితే కావాలో అంత మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా చేసుకోవాలండి. బందర్ లడ్లు ఎలా ఉంటాయి గుండ్రంగా అలా వస్తాయన్నమాట మన షేపు. చూస్తున్నారు కదా. సో కొంతమంది అయితే ఈ sweet పల్లీల పౌడర్ కూడా వేస్తారండి. కాకపోతే నేను నార్త్ karnataka వాళ్ళ స్టైల్లో చేస్తున్నాను కదా, సర్వింగ్ కూడా అలా చేస్తానండి. సో లాస్ట్ వరకు చూడండి. సో ఇలా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం మనం ఈ లడ్డూ షేప్లో చేసుకోవాలండి. సో మీకు ఏ సైజు కావాలంటే చిన్నగా పెద్దగా ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట, అది మీ చాయిస్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలా గుండ్రంగా లడ్డూల షేప్లో చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మనకి softy softy and tasty tasty Shivaratri prasadam అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కానీ ఎలా సర్వ్ చేసుకొని తినాలో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఒక జ్యూసర్ జార్ తీసుకొని ఒక పచ్చి కొబ్బరికాయ ముక్కలు మొత్తం వేసుకోండి. సో వేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలండి, ఇలా వీడియో చూపిస్తున్న విధంగా. సో పోసుకొని ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చాలా మెత్తగా, అంటే మీకు ఎంత వీలైతే అంత మెత్తగా మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత బాగా బ్లైండ్ అయిన మన కొబ్బరిని ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నా. సో ఈ గ్రైండ్ చేసిన కొబ్బరిని క్లాత్ పైన వేసి పిండితే మనకు చిక్కని కొబ్బరి పాలు వస్తాయండి. సో ఇలా అంతా వేసేస్తున్నాను. సో వేసేసి ఇప్పుడు ఆ క్లాత్ ని ఇలా మనం బాగా ఒత్తాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకొని మొత్తం బాగా మనం ప్రెస్ చేసామంటే చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి చిక్కటి కమ్మని కొబ్బరి పాలు అయితే వస్తాయండి. ఇలా బాగా పిండి మన కొబ్బరి పాలన్నీ మొత్తం తీసేసుకున్న తర్వాత సో ఈ కొబ్బరి పాలలో ఇప్పుడు మన sweet వేసుకోవాలండి. సో ఈ లడ్డు వేసి ఒక గరిటెడు ఈ కొబ్బరి పాలు వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చండి. సో ఇలా సర్వ్ చేసుకున్న sweet చాలా మృదువుగా అండ్ tasty గా ఉంటుందండి. సో మీరు ఇలా కొబ్బరి పాలు వద్దు అనుకుంటే ప్లెయిన్ sweet కూడా తినొచ్చు అనమాట. సో ఈ శివరాత్రి రోజు ఈ sweet మీరు ఆ పరమశివునికి చేసి సో ఆ పరమశివుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ శివరాత్రికి మీరు ఆ పరమశివునికి ప్రసాదంగా చేసి సో మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, ఎందుకంటే మీ ముందుకి సరికొత్త వంటలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much. Bye.